Welcome to Telugu Quotations. Please subscribe.
నీ గురించి నువ్వే ఒకరికి గొప్పగా చెప్పుకుంటే గొప్పవాడివి కాలేవు. నీలో ఉన్న వ్యక్తిత్వాన్ని ఇతరులు గొప్పగా చెప్పుకొని నిన్ను ఆదర్శంగా తీసుకునేలా బ్రతికితే తరతరాలు నీవు గొప్పవాడివేనని చరిత్ర చెబుతుంది. మనకు విలువ ఇవ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్య పడేవారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని ఎన్నటికీ దగ్గర చేరనీయకండి. మాట్లాడగానే అర్థమైపోవడానికి స్త్రీ ఏ వస్తువు కాదు. స్త్రీకి కూడా మనసుంది, స్వేచ్ఛనివ్వాలి. జ్ఞానముంది, ఉపయోగించనివ్వాలి. హృదయముంది, ప్రేమించనివ్వాలి. ప్రాణముంది, బ్రతకనివ్వాలి. మనకంటే ఎక్కువ సంపాదించే వారితో పోటీపడి ఎక్కువగా సంపాదించడానికి ప్రయత్నం చేస్తాము. కానీ పక్కవాడు చేసిన దానంతో పోటీపడి దానం చేయాలని చూడము. ఇదేమి చిత్రమో! ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తి తలరాతలో లేకపోయినా మనసులో మాత్రం శాశ్వతంగా ఉంటారు. కలవడానికి, విడిపోవడానికి చూపించే తొందర అర్థం చేసుకోవడానికి, దగ్గర అవడానికి చూపిస్తే ప్రతి బంధం శాశ్వతంగానే ఉంటుంది. నువ్వు మోసే అంత సంపద నీ దగ్గర ఉన్నా నిన్ను మోసే ఆ నలుగురు లేకుంటే నీ జీవితమే వ్యర్థమవుతుంది. అనుభవించాలి అనుకుంటే జీవితం అంత గొప్పది, స్నేహం చేయాలి అనుకుంటే ప్రకృతి అంత మంచిది మరొకటి లేదు. పని ఉంటేనే పలకరింపు, లేదంటే చీదరింపు. అవసరముంటేనే అభిమాన వర్షం, అవసరం తీరాక తగలేసే రకం. ఇదే నేటి మనిషి తీరు. జ్ఞానం ఏమి మాట్లాడాలో చెబుతుంది. సంస్కారం ఎలా మాట్లాడాలో చెబుతుంది. సామర్థ్యం ఎలా మాట్లాడాలో చెబుతుంది. తెలివితేటలు అసలు మాట్లాడాల్సిన అవసరం ఉందో లేదో చెబుతుంది. నిజాలు చెప్పి నిజాయితీగా ఉండేవారి కన్నా అబద్ధాలు చెప్పి ఆకట్టుకునే వాళ్ళనే ఈ ప్రపంచం ఎక్కువగా నమ్ముతుంది. కోరిక కొన్నాళ్ళే బ్రతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బ్రతికిస్తుంది. కానీ ఆశయం చావు లేకుండా చేస్తుంది.